హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ చాలా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఇంతకీ బైక్ రైడింగ్ అంటే మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం బైక్ రైడింగ్. అందుకే ఈరోజు ఫుల్ బైక్ తోలడమే అయిపోయింది. యాక్చువల్ రేపు చిన్న ఫంక్షన్ ఉంది, సో స్వీట్స్ కోసం కొరసవాడ అని ఊరు వచ్చాం. మా విలేజ్ నుండి ఇక్కడికి థర్టీ మినిట్స్ ర్యాపిడో రైడ్. మళ్ళీ ర్యాపిడో రైడ్ అని నిజంగానే ర్యాపిడో ఉందేమో అనుకోకండి, మా బైక్ మీద వెళ్తున్నాం అంతే. అవును, ఈ విషయం మీకు తెలుసా? మన తెలుగు భాషని ఇంగ్లీష్లో ఏమంటారు? నార్మల్గా తెలుగులో ఇంగ్లీష్ని ఆంగ్లం అంటారు, మరి మన తెలుగు భాషని ఇంగ్లీష్లో ఏమంటారు? ఎనీహౌ, ఈ ర్యాపిడో రైడ్లో అయితే డెస్టినేషన్ చేరేసుకున్నాం. ఇక్కడ స్వీట్స్ తీసుకొని మిగతా పనులు కూడా చేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాం. ఇంటికి వచ్చేపాటికి ఏడు అయిపోయింది నైట్. మన రైడ్ కంప్లీట్ అయిపోయింది. సరే వినండి, తెలుగు భాషని ఇంగ్లీష్లో ఇటాలియన్ ఆఫ్ the east అంటారు. ఇదేం పేరో ఏంటో వాళ్ళు ఇలా అంటున్నారు. సరే ఉంటాను మరి, మళ్ళీ కలుద్దాం, బాయ్.
సబ్స్క్రైబ్ చేద్దాం.